Neti Dharani News కి స్వాగతం. 350 ఎకరాలలో పత్తి పంట నష్టపోయిన 250 మంది రైతులు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలులో సాయికృష్ణ ఏజెన్సీ, ఐశ్వర్య ఏజెన్సీ పత్తి విత్తనాలు, పురుగు మందులను వ్యాపారులు గొల్లప్రోలు మండలంలో చేబ్రోలు, తాడిపత్రి, వన్నెపూడి ఇలా అభివృద్ధి గ్రామాలలో నకిలీ పత్తి విత్తనాలను రైతులకు అంట కలిపి రైతులను నట్టేట ముంచారని కాకినాడ జిల్లా పిఠాపురం పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దూలపూడి వెంకట్రావు లాంటి పలువురు రైతులు ప్రభుత్వం నకిలీ పత్తి విత్తనాలు రైతులకు అంటగట్టిన కంపెనీలపై చట్టపరమైన చర్యలు చేపట్టి పత్తి పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం అందించి రైతులను ఆదుకోవాలని పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామానికి చెందిన పలువురు రైతులు రాష్ట్ర డిప్యూటీ సీఎం పిఠాపురం శాసనసభ్యుడు పవన్ కళ్యాణ్ను వేడుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం పత్తి రైతులకు అండగా నిలవకపోతే రైతు కుటుంబాలు రోడ్డున పడే అవకాశం కనిపిస్తున్నదని రైతులు పిఠాపురం పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వాపోయారు.
పోయాడండి. నేను కూలి పని చేసిన వాడినే. నా పేనానికి 7 ఎకరాల భూమి చేసినానండి. 5 ఎకరాల వరిపాలెం పిండి కానీ ఏం కూడా దొరకకుండా ఉత్తి గట్టి పిండి చేసుకుని వ్యవసాయం చేసుకుంటున్నాం. ఒక రూపాయి చేతి రాకుండా చేసేది ఆ మహానుభావు. మీరు ఏం చేస్తారో న్యాయం చేస్తారని పవన్ కళ్యాణ్ గారి ద్వారా మాకు శరీరంతో తీసుకుంటారని ఇక్కడ రాక వచ్చాము. నాకు ఇద్దరు వాటకు పెళ్లి చేశాను. నాకు ఏ దారి కూడా లేదు. మందు తాగాలంటే అయోమయంలో వచ్చినప్పుడు నాకు వ్యవసాయం దారి లేని పంటలో ఉన్నప్పుడు ఏం చేస్తారని కోరుకుంటున్నాం. మాకు ఏ దారి కలిగించాలని ఇక్కడికి వచ్చి జారీ శాస్త్రంలో చర్చ చేస్తున్నాం. మీరు అందరూ న్యాయం చేయాలని ఇక్కడ రాక వచ్చాం. రైతులు ఇంకా చాలామంది ఉన్నారు. ఏదో కూలి పని రెక్క కొట్టుకునే వాళ్ళు ఎవరికాడ పనులు పోయారు కాబట్టి ధర్మం చెయ్యాలని ఇక్కడ రాక కోరుకుంటున్నామండి. ఏ మా కోరుకున్నది చేయాలని గ్రామంలో కోరుకుంటున్నాం.
కంపెనీ నుంచి తీసుకొస్తాం, మీకు న్యాయం చేస్తామన్నారండి. కంపెనీ నుంచి వచ్చారండి 10 రోజుల క్రితం, ఫోటో తీసుకుని కంపెనీకి పెట్టారండి. ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదండి. 2 రోజుల క్రితం అతను ఫోన్ చేస్తే కంపెనీ వాడు కూడా మాకు ఎలా మాట్లాడాడు ఏంటంటే, ఏం పీక్కుంటారో పీక్కు అన్నట్టు మాట్లాడాడు సార్. రాత్రి కొట్టోళ్ళ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసామండి. చేస్తే ఆయన ఏమంటున్నాడు ఏంటంటే, నన్ను ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్ళిపోండి, నేనేం చేయలేను, నేను మీకులాగే ఎక్కడో కొని తెచ్చుకున్నాను అనేది చెప్తున్నాడు సార్. అది అసలు విత్తనాల్లో వచ్చిందా, ఎందులో వచ్చిందో, వాతావరణంలో వచ్చిందా చెప్పాలి కదా మాకు. మా అదే పొలంలో ప్లాటినం వేసాను సార్, 601 వేసాను సార్, అకీర్ వేసాను సార్, అవన్నీ బాగున్నాయండి. ప్లాటినం ఎక్కడుంటే అక్కడ శుభ్రంగా తుడిచేసాను సార్. ఇంచుమించు చేబ్రోల్లో 70% ఉందండి విత్తనాలు. మీరు కావాలంటే మధ్యాహ్నం రండి, సైన్సిస్ట్ వస్తున్నారు, ఒకసారి మీకు చూపిస్తాం, వేరియేషన్ మీకే చూపిస్తాం. వేరియేషన్ వాళ్ళకే అర్థమైపోయిందండి. ప్లాటినం శాస్త్రవేత్తలకు వచ్చిన వాళ్ళకే అర్థమైపోయింది. అప్పటి నుంచి మాకు ముఖం సాటేసారండి. ఆ రోజే పొలం నుంచి సాటుకు వెళ్ళిపోయారండి, ఇక్కడికి రాలేదు. మాకు తగిన న్యాయం చేస్తారని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియపరచాలండి.
మొత్తం ఎన్ని ఎకరాలు నష్టపోయారు?
ఇంచుమించు 300 ఎకరాలు ఉంటుంది సార్, 300 ఎకరాలు ఉంటుందండి ప్రతి రైతు. ఇప్పుడు 100కి 70% అండి. మా గ్రామమే కదండి, తాడిపత్రి, దుర్గాడ, చెందుర్తి ఇవన్నీ కూడా ఉన్నాయండి. వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు రిపోర్ట్ ఇస్తారండి, రేపు ఒకటి ఇస్తారా. మేము ఈరోజు పడా చైర్మన్ గారు
ఎకరాకి ఎంత పెట్టుబడి పెట్టారు?
ఎకరానికి ఇప్పుడు మనిషి 50,000 పెట్టుబడి పెట్టాను సార్. ఒక శిస్తు చేసుకుని కాకుండా ఒక 50,000 పెట్టుబడి పెట్టాను సార్. ఈ రోజు ఏమీ వచ్చిన రూపాయి లేదండి మాకు ఆదాయం. మీరు వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. శుభ్రం చచ్చిపోయింది సార్, ఇంకా చచ్చిపోయింది.
శిస్తు
శిస్తు 35,000 అండి. ఎకరానికి ఒక 50,000 పెట్టుబడి పెట్టాను సార్ మందులకి ఇట్లకి. పత్తి అంటే చాలా పెట్టుబడి అండి, 1,00,000 రూపాయల దాకా ఉంటుందండి మొత్తం శిస్తు అయ్యి కలిపి. మొత్తం అంతా నాశనం చేస్తారు సార్. ఇప్పుడు ఏం చేయాలో మా రైతులు మందు తగ్గేస్తా ఉంటున్నారు, నేను దారి కొనిలే.
మొత్తం రైతులు ఎంతమంది ఉంటారు బాధిత రైతులు?
ఇప్పుడు 300 ఎకరాలు ఉంటాయి సార్, ఒక 250 మంది రైతులు ఉంటారండి.
అంటే ఓన్లీ చేబ్రోలుకే 250 మంది అండి.
ఓన్లీ చేబ్రోలు అండి. తాటిపత్తి దుర్గాడ ఇవన్నీ వేరే అండి, చందుర్తి అండి. ఇంకా మా చేబ్రోల్లో పోయినట్టు మరి ఇంకా చాలా దారుణంగా పోయింది సార్. ప్లాటినం మిత్రం ఎక్కడ ఉంటే అక్కడ పచ్చి చూడక్కర్లేదండి, లాగేసుకోవాలండి, అంత దారుణంగా పోయింది సార్.
ఒక పక్కన ఎరువులతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు తుది దశకు వచ్చేసరికి పంట కూడా చేతికి రా.
ఇప్పుడు ఒక పక్కేమో యూరియా దొరక్క ఇబ్బంది పడ్డాం సార్. ఎరువులు దొరకలేదండి. అయినా సరే కానీ కాంప్లెక్స్ ఎరువులు అవి వేసుకున్నామండి. వేసుకుని ఇంకా ఏం పని అవ్వలేదండి. అయ్యన్నా ఏదో పెంచుకున్నామంటే వాటికి దారి లేకుండా ఇలా చేస్తారు సార్. ఇదిగో సార్ సాయికృష్ణ ఏజెన్సీ దగ్గర ఉన్న ప్రూఫ్.
ఇప్పుడు విత్తనం వేసిన తర్వాత ఏ స్థాయి వరకు ఎదుగుతుంది, ఏ స్థాయిలో చనిపోతుంది, అసలు ఏంటండి?
80 రోజుల వరకు ఎదిగింది సార్. 80 రోజుల తర్వాత పూత కాయ వచ్చే దశలో పూత వచ్చిందండి. 2 కాయలు దిగిన తర్వాత చచ్చిపోతుందండి చెట్టు. ఈ రోజుగా ఫస్ట్ ఏం జరుగుతుందంటే మచ్చ వస్తుంది సార్.
అంటే ఎలాంటి లక్షణాలు గుర్తించారు మీరు?
ఆకి కాయకి కూడా మచ్చ వస్తుంది. మచ్చ వచ్చిన తర్వాత మూవ్ ఆగిపోతుందండి. అలాగే ఆగి అంతా వదిలి చచ్చిపోతుందండి. ప్రతి చెట్టుకి 2 పుంజులు కాయలు, 10 కాయలు 20 కాయలు లోపే ఉంటున్నాయండి, చచ్చిపోతుంది. ఇంకా అలాగా మొత్తం లేత మొక్క అయితే కొంచెం పచ్చగా ఉందండి. కాసిన తర్వాత అది అలాగే ఒక 20 కాయలు లోపు కాసి చచ్చిపోతుందండి.
అగ్రికల్చర్ అధికారులకి ఏమైనా తెలియపరిచారా వచ్చి?
ఈ రోజు వచ్చింది సార్, ఈ రోజు వచ్చామండి. కొట్టుడు మాకు లేదు సార్.
మీ స్థానిక గొల్లప్రోలు అధికారులకి ఎవరికి ఏఓ
ఈ రోజు ఒకరికి ఒకరికి ఇస్తామండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి కొట్టుడు ఏదో చెప్తాడని చూసేవాడి, మాకు తెలియక ఆడు ఇంచుమించు నెల నుంచి చూసిన సమాధానం రెస్పాన్స్ లేదు, కరెక్ట్గా లేదండి.
కొట్టుడు రెస్పాన్స్ అవుతలేదు సార్, కొట్టుడు రెస్పాన్స్ అవుతలేదండి.
అందుకని ఈరోజు అందరికీ ఇద్దామని ఇప్పుడు చైర్మన్ గారికి ఇచ్చాము, తర్వాత ఏడీ గారి దగ్గరికి వెళ్తామండి, తర్వాత అగ్రికల్చర్ వాళ్ళ దగ్గరికి వెళ్తామండి. అలా ఒకరికొకరికి ఈరోజు ఇస్తాం సార్.
మాకు న్యాయం.